పేరు పేరున అందరికీ నమస్కారాలు. నేను నాకు కొంచెం లేట్ అవుతుందని తెలుసు, అందుకనే మిమ్మల్ని కొంచెం లంచ్ చేసి కూర్చోమని చెప్పిన. సో అందరికీ తెలుసు, మంచిగా ఎలక్షన్ మూడ్లోకి వచ్చి ఎలక్షన్కి ఎండింగ్లోకి వచ్చినాం. ఇప్పుడు మనం యాక్చువల్ చెప్పాలంటే ఇంకొక సిక్స్ డేస్ ఉంది. ట్వంటీ సెకండ్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ట్వంటీ సెవెంత్ వరకే మనకి క్యాంపెయినింగ్, తర్వాత థర్టీ ఎయిత్ రోజు ఓటింగ్. మీరందరు చేస్తుండ్రా మరి సుధీర్ అన్నయ్యకి ఎంతసేపు కంప్లైంట్లే చెప్తున్నారా లేకపోతే ఏమన్నా?
ఈ టైంలో కంప్లైంట్లు చెప్పం లెక్క ప్రకారం.
నో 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 చెప్పాలి ఎవ్రీ టైం, ఎందుకంటే ఈ సమస్యలు అనేది ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. ఈ మనిషి ఉన్నంతకాలం ఉంటూనే ఉంటాయి సమస్య ఏదో ఒకటి. కానీ సుధీర్ రెడ్డి గారి గురించి ఏంటంటే చెప్పాలంటే రోడ్డు కానివ్వండి, డ్రైనేజీ గురించి, పార్కుల గురించి, ఎలక్ట్రిసిటీ గురించి ఏది ఉన్నా కానీ ఇవి ఇప్పుడు రోడ్స్ అయితే మీరు చూస్తూనే ఉన్నారు, ఆ ఫ్లైఓవర్స్, మెట్రో అవన్నీ మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. ఇంతకుముందు ఎల్బీ నగర్కి ఇప్పుడు చాలా డిఫరెన్స్ వచ్చింది, ఎవరు చెప్పడం కాదు. అందులో మనం వన్ ఆఫ్ the part అయినందుకు వెరీ ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు చాలామంది. ఎందుకంటే కేటీఆర్ గారు చెప్పినట్టు అప్పుడు ఉన్న ఎల్బీ నగర్ ఇప్పుడున్న ఎల్బీ నగర్ అని ఫొటోస్ తీసి వాళ్ళు ఫేస్బుక్లలో పెట్టుకోవడం అవన్నీ చూస్తున్నప్పుడు నిజంగా సుధీర్ రెడ్డి గారు ఇంత కష్టపడ్డందుకు ఒక మంచి ఫలితం. కొందరు ఏంటంటే ఎంతసేపు ఇంకా కావాలి ఇంకా కావాలి అట్లా కాకుండా ఓకే సుధీర్ రెడ్డి గారు ఒక మంచి ప్లాన్ తోటి ఒక మంచి విజన్ తోటి ఆయనకు వచ్చిన హుడా చైర్మన్ అవకాశం అప్పటి నుంచి ఇప్పటి వరకు విరామం లేకుండా ఎంతో కష్టపడి ఒక ప్లాన్ ఒక పద్ధతితోటి ఏదైనా కానీ వన్ డేలో ఓవర్ నైట్ అవ్వదు, దానికి ఒక మంచి ప్లాను ఒక మంచి విజన్ డెఫినెట్గా ఉండాలి. అది మీరందరు చూస్తున్నారు సుధీర్ రెడ్డి గారు ఎట్లా ప్లాన్ తోటి ఎట్లా వస్తున్నారు. ఇంకా కాలనీస్ ఇంతకు ముందు అయితే వర్షం వస్తే మనకు చాలా ఫ్లడ్స్ వచ్చి చాలా వరకు అందరూ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిండ్రు. అది కూడా ఛాలెంజింగ్గా తీసుకొని దానికైతే ఎట్లా ఎంత ఫండ్ తీసుకురావాలి, దాన్ని ఎంత టైంలో కంప్లీట్ చేయాలి, స్టెప్ బై స్టెప్. అంటే కొన్ని కాలనీస్ ఒక విధంగా చెప్పాలంటే కాలనీ ప్రెసిడెంట్ అసోసియేషన్స్ కూడా చాలా నిజంగా సుధీర్ రెడ్డి గారికి హెల్ప్ చేయబట్టే ఈరోజు సుధీర్ రెడ్డి గారికి అంత మంచి పేరు వచ్చిందని నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతా. ఎందుకంటే ఏదైనా సమస్య వచ్చింది అని తిట్టుకొని ఇంట్లో ఉండకుండా కాలనీ అసోసియేషన్స్ వాళ్ళందరూ కలిసి, ఇంకా రెండు మూడు కాలనీస్ కలిసి మన ఏరియాకి ప్రాబ్లం ఉంది, మనందరం కలిసి ప్రెసిడెంట్ వాళ్ళందరం కలిసి ఒకసారి సుధీర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడి మళ్ళీ మార్నింగ్ టైం వాకింగ్లో తీసుకొచ్చుకొని రోడ్లన్నీ మంచిగా తిరిగి ఓపికగా దానికి ఎంత ఎస్టిమేషన్ అవుతుందని కలెక్టర్ల చుట్టూ తిరిగి ఆ ఫండ్ తీసుకొచ్చుకొని మంచిగా కూల్గా, ఇంతకుముందు ఊర్లలో ఉంటుండేది, పక్క ఊరు కంటే మా ఊరు బాగుండాలి, పక్క ఊర్లో వాళ్ళకంటే మా ఊర్లో మనుషులు మంచిగా ఉండాలనే దగ్గర నుండి ఇప్పుడు పక్క కాలనీ నుంచి మా కాలనీ బాగుండాలి, స్పెషల్ మా కాలనీ ఎల్బీ నగర్ మొత్తంలో మా కాలనీ చాలా స్పెషల్గా ఉండాలని కొందరు, ఇంకా కొందరు అయితే ఇప్పుడు తెలంగాణలోనే మొత్తం మా కాలనీనే ఇంకా అడగడానికి ఏమీ లేదని లాగా ఉన్నారు. ఉమా వాళ్ళ కాలనీ శాతవాహన్ నగర్, ఆమె చెప్తుండే మొన్న లడ్డు వేలం పాటకి వెళ్ళినా, నిజంగా చెప్పాలంటే మేడం మా కాలనీ ఎట్లా ఉంటుండే ఇప్పుడు చాలా నెంబర్ వన్ కాలనీ లాగా అయింది మాది. సిస్టమేటిక్ అనమాట. చెత్త కూడా వాళ్ళ చుట్టుపక్కల ఐదారు కాలనీలో కూడా చెత్త వేయనియరంట వాళ్ళు, అంటే అంత క్లీన్. పార్కు కూడా అంతే, ఇప్పుడు సుధీర్ రెడ్డి గారు పార్కు చేయించారు కానీ అది ఇంకా బ్యూటిఫుల్గా ఎట్లుండాలి, దాని మెయింటెనెన్స్, దానికి ఉన్న వాచ్మెన్, ఆ వాచ్మెన్ కూడా ఎప్పుడు మారకుండా వాళ్ళకు కూడా మొన్న డబల్ బెడ్రూమ్ ఇల్లు అప్లై చేసుకొని చెప్తున్నా. అంటే ఇంట్రెస్ట్ నేను చాలా అప్రిషియేట్ చేసిన. ఇప్పుడు మనందరం చాలా హ్యాపీగా ఉంటాము, దాంట్లో వాచ్మెన్ కూడా ఎందుకు బాధపడాలి, మనలో ఉండే మనుషులు వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి. కాబట్టి అట్లా ఇప్పుడు చాలా చేంజెస్ వచ్చినాయి. మామూలుగా పబ్లిక్లో చెప్పాలంటే కాలనీస్లో ఇప్పుడు ఎవరికి ఊరికి వెళ్ళాలని అనిపించకుండా చేసుకుంటున్నారు. ఏ చిన్న పండుగ వస్తుందా అపార్ట్మెంట్ వాళ్ళందరూ ఒక దగ్గర జమ అయ్యి సెలబ్రేషన్ లాగా చేసుకోవాలని మాకు కూడా అనిపిస్తుంది సార్. నిజంగా శుభ్రంగా ఒక మంచి అపార్ట్మెంట్ దొరికితే హ్యాపీగా, ఈసారి మాత్రం నేను మిస్ కాను, ఏదైనా మంచి అపార్ట్మెంట్ ఉంటే తీసుకుని ఉంటా, బాగుంటున్నాయి. ఇప్పుడు టీఎన్ఆర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన అపార్ట్మెంట్స్ ఎంత బ్యూటిఫుల్ అంటే అది, అంటే అట్లా చేసుకుంటున్నారు. మీరందరూ ముందుకు వచ్చి ఇట్లా చేసుకోవడం ఏంటంటే సుధీర్ రెడ్డి గారికి ఈజీ అయిపోయింది, చాలా ఈజీ. ఎందుకంటే మాకు ఇది కావాలి అంటే మీరు అడగాలి, మాకు ఇది కావాలని అడిగితే అది ఎట్లా తెస్తారనేది ఆయన ఇష్టం. మీరు క్లారిటీగా మాకు ఇది కావాలని చెప్పాలి. పదిహేను ఇరవై సంవత్సరాల కింద కొంచెం సనుగుడు గునుగుడు ఉంటుండే, ఆ ఇంతేలే ఎలక్షన్లప్పుడే వస్తారులే తర్వాత కనపడతారు అనేది ఉంటుండే. కానీ ఎలక్షన్లప్పుడు పర్టికులర్గా పిలుచుకుంటున్నారు, మా కాలనీ కూడా తప్పకుండా ఒక విజిట్, మేము కంపల్సరీ మీకే ఓటేస్తాం, కానీ మా కాలనీకి కూడా ఒకసారి రావాలి, మాకు ఇప్పుడే చేయాలని కాదు, ఫార్మాలిటీ మంచిగా అనిపిస్తుంది. అది ఒక జాయ్గా ఎంజాయ్గా. అంటే మాకు ఈసారి ఎలక్షన్ అయితే నిజంగా చెప్తున్నా, సరే రేపు ఫలితాలు ఎట్లుంటాయో నేను ఎవరం జడ్జి చేయలేము, కానీ ఈ ఎలక్షన్ అయితే ఏదో ఆడుతూ పాడుతూ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మాకు టికెట్ ఇచ్చే దగ్గర ఏ సతాయింపు లేదు. తర్వాత ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్స్ అప్పుడు ఎంత అంటే ఫస్ట్ లిస్ట్లో రాలేదు, సెకండ్ లిస్ట్లో రాలేదు, కానీ మీరు క్యాన్వాసింగ్ పోతుంటే వాళ్ళు అంటుండే అమ్మ టికెట్ అయితే తెచ్చుకోండి, ఓటు తప్పకుండా వేస్తాం, సుధీర్ రెడ్డి గారు ఆయన ఏ పార్టీలో ఉన్నా మాకు సంబంధం లేదు, ఆయన ఇండిపెండెంట్గా నిలబడ్డా వేస్తాం, కానీ ఒక క్లారిటీ రావాలంటే మనసు కొంచెం చివుక్కుమ అనిపిస్తుంది. కానీ ఈసారి అట్లా లేదు.
కాలనీ వాళ్ళు కూడా అందరూ మా కాలనీలో లీడ్ చూపిస్తాం, మా కాలనీలో లీడ్ చూపిస్తామని ఒక కాంపిటీషన్ లెవెల్లో మంచి. నేను ఇప్పుడు రోడ్ షో చేయాలంటే వాళ్ళు అడగాల్సి వస్తుంది, ప్లీజ్ మీ కాన్ మీ డివిజన్కి వస్తే కొంచెం వస్తారంటే, లేదు అది నా అన్న వేరే పని ఒప్ప చెప్పిండ్రు, ఇంకా టూ డేస్ తర్వాత రండి అంటే అంత కమిట్మెంట్ తోటి అంత మంచిగా చేసుకుంటుండ్రు. దాంట్లో నిజంగా సుధీర్ రెడ్డి గారు అదృష్టవంతులు అంట, మీరు కాదు. ఇంత మంచి పబ్లిక్, ఇంత మంచిగా, ఇంత లవ్వింగ్, ఇది కేరింగ్ అంతా ఉన్న వాళ్ళు మీరు ఉండడం సుధీర్ రెడ్డి గారు అదృష్టం అని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఒక ఫైవ్ పెద్ద హాస్పిటల్స్, మెగా హాస్పిటల్స్ పెట్టాలని ప్లానింగ్ జరుగుతుంటే సారేమో వన్ వన్ ఎయిట్ జీవో గురించి వెళ్ళిండ్రు. అప్పుడే ఆయనకు ఐడియా వచ్చింది అన్నట్టు, ఇట్లా ఇంత పబ్లిక్ ఉంటారు. కరోనా టైంలో కూడా చాలా రికమెండేషన్స్ వస్తుండే యూఎస్ నుండి కాల్స్, అన్న మేము అక్కడి నుంచి రాలే, మా పేరెంట్స్ ఇక్కడ ఉన్నారు, మీ చేతిలో పెట్టిన మా పేరెంట్స్ని ఎట్లన్నా ఎంత డబ్బైనా పర్వాలేదు కానీ పేరెంట్స్ని ఎవరినైనా ఒక మనిషిని పెట్టైనా వాళ్ళని సేవ్ చేయండి అనే ఫోన్ కాల్స్, వందల కాల్స్. ఇవన్నీ చూసి సుధీర్ అని ఒకటే కొంచెం ఇంకా పెద్ద తరగా పెద్దగా చేయాలి, ఎట్లా అది ఆపర్చునిటీ వచ్చింది. కానీ అది ఉప్పల్ సైడ్ వెళ్ళిపోవాల్సిన హాస్పిటల్. కానీ నిజంగా చెప్తున్నా కదా, మన ఎల్బీ నగర్కి నిజంగా అది వరం. పట్టుబట్టి ఆ ఇరవై ఏడు అంతస్తుల బిల్డింగ్ తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు ఇవాళ రేపు ఏంటంటే ఎక్కడో అమెరికా టెక్నాలజీ ఇంకెక్కడికో పోయి చేయించుకునే అవసరం లేదు, అక్కడి నుండే మన ఎల్బీ నగర్కి వచ్చే విధంగా సుధీర్ రెడ్డి గారు చేసిండ్రు. నేనైతే ఒక్కటే చెప్తా, మన ఎవరికైనా ఖాళీ ఒక్క హాస్పిటల్ చూసైనా మనం ఓటు వేయొచ్చమ్మా. ఎందుకంటే అది మంచి సెంటర్, మన ల్యాండ్ మార్క్. ఇంకా ఇరవై ఏడు అంతస్తులు అంటే మీరు చూడండి, అన్ని స్పెషలిస్టులు అంతా మంచి టెక్నాలజీ తోటి. కాబట్టి ఇది మౌత్ పబ్లిసిటీ చేయండి. రేపు మన గురించి మన గురించి రేపు మన కొడుకులు, కోడళ్ళు, మన మనమళ్ళు, మన్మరాళ్ళు, పిల్ల పిల్ల తరానికి పడి ఉంటుంది ఆ హాస్పిటల్. ఇప్పుడు ఒక ఉస్మానియా హాస్పిటల్ ఇట్లా చెప్పుకోవడం కాదు, రేపు టిమ్స్ హాస్పిటల్ గురించి చెప్పుకుంటారు. ఏది చేసినా కానీ సుధీర్ రెడ్డి ఘనంగా గొప్పగా చేయాలన్నది ఆయన ఉద్దేశం. ఇంకా గవర్నమెంట్ నుంచి అంటారా, వాళ్ళు పావులు ఇస్తా అంటే రూపాయి తీసుకొచ్చి చేసే రకం. కాబట్టి మనం అంటే ఏదో ఇప్పుడు కొంచెం పనులు లేక అటు ఇటు ఉంటున్నాం, కానీ మన పిల్లలు మంచి డాక్టర్స్, ఇంజనీర్స్ చదివిన పిల్లలు వాళ్ళు ఉండమంటే ఎట్లా ఉంటారు? కాబట్టి మనం మంచిగా ఉన్నప్పుడే, మనకు చేసే వ్యక్తి మంచిగా ఉన్నప్పుడే మన ఏరియాను మనం డెవలప్ చేసుకో. ఎప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళం. కాబట్టి దయచేసి మా యొక్కటి వేస్తామని అనుకోవద్దు మీరు. మీకు ఈ రోజు నుండి మినిమం చెప్పినందుకు ఒక సిక్స్టీ మెంబర్స్కి చెప్పండి, ఒక అరవై మందికి చెప్పండి చాలు. అవి చాలా చాలా ఓట్ బ్యాంక్ అది. కాబట్టి రోజు ఒకసారి సుధీర్ రెడ్డి గారిని అవసరమైతే నన్ను ఫేస్ గుర్తు తెచ్చుకోండి, వీళ్ళు ఇంత బతిలాడుతున్నారు. నిజమమ్మ, చాలా మంచి వ్యక్తి. ఎంత కష్టపడతారంటే నాలుగు గంటలకు లేస్తే రాత్రి పది గంటల వరకు ఎవరు కష్టపడతారమ్మా? మనం ఏదో మన ఇంట్లో పెళ్లిలో పేరెంటాలు ఉంటే పొద్దున్న లేవమంటేనే అబ్బా సగం ఇదైపోతాం. అట్లాంటిది ఒక కమిట్మెంట్ తోటి ఆయన ఏంటంటే ట్వంటీ వన్ ట్వంటీ టూ ఇయర్స్కి ఆయన కార్పొరేటర్ అయినరు. అప్పటి నుంచి ఆయనకు ఒక మంచి విజన్, ఏదో ఒకటి చేయాలి, ఇక అది అట్లా అలవాటు అయిపోయింది. అట్లనే ఇంకా ఏమంటారు చూడండి, ఒక వ్యసనం అంటారు. అంటే నేను చెయ్యాలి, నేనే గొప్పగా చేయాలి, నేనైతేనే చేయగలుగుతా, నేను చేసింది పది మంది మెచ్చుకోవాలి అని ఒక తాపత్రయంతో చేస్తుండ్రు కాబట్టి ఇంత సక్సెస్ అవుతున్నారు. కాబట్టి మీ అందరి బ్లెస్సింగ్స్ ఎంత ఉంటే అంత మెజార్టీ వస్తుంది. ఇంకొకటి, మన ఎల్బీ నగర్ నుంచి ఇప్పటివరకు ఎవరు మినిస్టర్ కాలేదంట. తెలంగాణ వచ్చిన తర్వాత ఇప్పుడు సుధీర్ రెడ్డి గారు మంచిగా సీఎం కేసీఆర్ గారు మూడోసారి ముఖ్యమంత్రి కావాలి, సుధీర్ రెడ్డి గారు మూడోసారి ఎమ్మెల్యే కావాలి, మంచి మినిస్టర్ కావాలి. ఈ అవకాశం మనము ఎలా అంటే, రేపు మనం ఇంకా ముసలి వాళ్ళం అయిన తర్వాత కూడా మేము ఓటేసినప్పుడు సుధీర్ రెడ్డి గారు మినిస్టర్ అయిందని మనం ప్రౌడ్గా చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక రోడ్డు చేసినా, ఒక హాస్పిటల్ చేసినా, ఒక ముక్తిఘాట్ చేసినా, రేపు రాబోయే రోజులలో సుధీర్ రెడ్డి గారికి ఇంకా మంచి డ్రీమ్ ఉంది. ఒక మంచి మెడికల్ కాలేజు, ఒక రెండు మంచి ఇంజనీరింగ్ కాలేజు, ఒక పెద్ద నర్సింగ్ స్కూల్. దాంతో పాటు ఇప్పుడు కేటీఆర్ గారు మాట కూడా ఇచ్చిండ్రు, మన ఎల్బీ నగర్ తర్వాత చిట్యాల చౌటుపల్లి కొన్ని కొన్ని కంపెనీస్కి తప్పకుండా అడిగిండ్రు, ఒక ఫోర్ ఫైవ్ పెద్ద పెద్ద కంపెనీస్ తీసుకురావాలని ప్రయత్నం చేస్తుండ్రు. కాకపోతే ఏంటంటే ఇప్పుడే మాట ఇచ్చిండ్రు అనుకోండి, మళ్ళీ మెడ మీద కత్తి పెడతారు. అందుకని మన విజన్ చెప్తున్నా, అట్లా చేయాలని ఒక తాపత్రయం ఉంది. ఇప్పుడు ఫతుల్లా కూడా డంపింగ్ యార్డ్ తీసేసిన తర్వాత అందరూ అమెరికాలో గొప్పగా చెప్పుకుంటారు కదా మన డిజ్నీ వరల్డ్, అట్లాంటిది ఒకటి చేయాలని ఒక చా ఎప్పటి నుంచి కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఉంది ఆ డ్రీమ్. ఒక మంచి డిజ్నీ వరల్డ్ పిల్లలకి పెద్దలకి, అంటే ఎల్బీ నగర్ పోతే ఒక మంచి టూరిజం స్పాట్ లాగా, అరే ముక్తి ఘాట్ అంటే ఒక శ్మశానం ఒకటి ఇంత బాగుంటుందా అని చూసే విధంగా, హాస్పిటల్ ఇంత బాగుంటుందా, ఒక డిజ్నీ వరల్డ్ అంటే టూరిజం స్పాట్ లాగా చేయాలి అని ఒక మంచి డ్రీమ్ ఉంది. ఆ డ్రీమ్లో మీరు భాగస్వాములు కావాలనేది సుధీర్ రెడ్డి గారి కోరిక. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి. ఇంకా ఇంకా చెప్తా ఉంటే మీకు నిద్రలు వస్తాయి కాబట్టి స్టాప్ చేస్తా. కానీ అంత మంచి విజన్ ఉన్న వ్యక్తి మనకు ఉండడం నిజంగా మనం దృష్టి పెట్టుకోవద్దు. కానీ మంచిగా మీరు ఓట్లు వేసుకొని బ్లెస్ చేయండి, అంతే చాలు. అయితే ఏంటంటే ఇది ఇప్పుడు మేము రోడ్డు మీద వెళ్ళి పాంప్లెట్స్ ఇచ్చి డోర్ నాక్ చేసి నాయిస్ చేసి చెప్పిన దానికంటే కూడా ఒక ఉమెన్ ఫోన్ తీసుకొని ఒక యాభై మందికి చెప్పింది ఎక్కువ పవర్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే ఉమెన్.